అందరికీ నమస్కారం. నేను మీ వాసు యాదవ్. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల్లో భాగంగా విద్యుత్ ఛార్జీలు మేము పెంచము అని చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి ప్రభుత్వ నేతలు అందరూ కూడా విద్యుత్ ఛార్జీలు పెంచము అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో ఎలక్షన్ల హామీలో భాగంగా చెప్పడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని రకాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి పేద ప్రజల నడ్డి విరుస్తున్నది అనే అంశం మీద YSR Congress Party Tirupati incharge అయినటువంటి భూమన అభినయ్ అభినయ్ గారి నేతృత్వంలో నిన్న ఒక వీధి నాటకం వేయడం కూడా జరిగింది. ఆ నాటకాన్ని ఏదైతే అంశం తిరుపతిలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, విద్యుత్ ఛార్జీల పెరుగుదలని పేద ప్రజలు దాన్ని భారంగా అనుభవిస్తున్నారో వాళ్ళ బాధని తెలియజేసే విధంగా వీధి నాటకం ప్రదర్శించడం ద్వారా ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది అనే భయపడి ఈ కూటమి నాయకులు అందరూ కూడా నిన్న ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. మరి ఈ విద్యుత్ ఛార్జీలు మేము పెంచలేదు పెంచలేదు అని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వ నాయకులు మరి ఈ ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి YSR Congress Party నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. మొట్టమొదటి ఏంద్రా అంటే కరెంటు బిల్లు మా ప్రజలకు కూడా సూచిస్తున్నాం. ఒకసారి మీకు వచ్చే కరెంటు బిల్లును కూడా ఒకసారి నీట్గా చూసినట్లయితే ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల్ని ఎలా పెంచింది అనే అంశం మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎఫ్పిపిసిఏ అంటే fuel and purchase cost agreement అనే ఒక అంశాన్ని కరెంటు బిల్లో జోడించడం జరిగింది. గత ప్రభుత్వం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు ఈ ఛార్జెస్ అనేది కరెంటు బిల్లో వచ్చేది కాదు. అది మీకు పేద ప్రజలకి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎంత పెంచుతున్నారు అంటే ప్రతి యూనిట్కి ఒక రూపాయి యాభై ఎనిమిది పైసలు చొప్పున రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. అంటే మీకు ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఈ ఎఫ్పిపిసిఏ ఛార్జీలు ఏదైతే ఉందో అది ఈ రోజు నుంచి కాదు, మనమైతే గత సంవత్సరం వాడిన కరెంటు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు కానీ ఈ చూసినట్లయితే ఈ టిక్కు పెట్టినటువంటి ఈ టిక్కు పెట్టినటువంటి కరెంటు బిల్లో ఏమేమి ఏమి ఇచ్చున్నారు, ఎఫ్పిపిసిఏ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను తొంభై నాలుగు రూపాయలు, ఎఫ్పిపిసిఏ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను నలభై రెండు రూపాయలు, ఇది ఆరో నెలకి. ఎఫ్పిపిసిఏ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి గాను డెబ్బై రెండు రూపాయలు, వెలసి దగ్గర దగ్గర నాలుగు వందల రూపాయలు ప్రతి కరెంటు బిల్లుకు కూడా వసూలు చేయడం కూడా జరిగింది. మళ్ళీ ఇంకో ఛార్జెస్ ఏంద్రా అంటే టర్నప్ ఛార్జెస్. ఈ టర్నప్ ఛార్జెస్ అనేది ఏదైతే ఎస్పీడీసీఎల్ ఒకవేళ లాభంలో ఉంటే టర్నప్ ఛార్జెస్ ని తగ్గించడం, అంటే బేస్ ప్రైస్ ని తగ్గించడం.
ఇంకోటి ఏంటంటే ట్రూ అప్ ఛార్జెస్. ఈ ట్రూ అప్ ఛార్జెస్ అంటే అర్థం ఏంద్రా అంటే, ఒకవేళ ఏపీఎస్పీడీసీఎల్ కానీ నష్టాల్లో ఉన్న సమయంలో ఈ ట్రూ అప్ ఛార్జెస్ని కొంచెం పెంచడం, అలాగే ఏపీఎస్పీడీసీఎల్ అదే లాభాల బాటలో ఉండేటప్పుడు ఈ ట్రూ అప్ ఛార్జెస్ని తగ్గించడం కూడా జరుగుతుంది. ఈ ట్రూ అప్ ఛార్జెస్ అనేది గత ప్రభుత్వం అయిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్కసారి కూడా ప్రజల మీద భారాన్ని మోపలేదు. మరి ఇప్పుడు ఈ ట్రూ అప్ ఛార్జెస్ ఎలక్ట్రిసిటీ బిల్లో ఎందుకు వస్తుంది? మరి మూడో అంశం ఏంద్రా అంటే సర్ఛార్జెస్. సర్ఛార్జీలు ఎప్పుడైతే గతంలో మినిమం ఛార్జెస్గా వచ్చే యాభై రూపాయలని మార్చి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నూట యాభై రూపాయలకి పెంచడం కూడా జరిగింది. అంటే ఇవన్నీ ఎట్లా అంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక జలగ లాంటిది, మనిషికి తెలియకుండానే రక్తాన్ని పీల్చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం మారింది. నిజంగానే ఏదన్నా ఈ పేద ప్రజల రక్తాన్ని జలగ మాదిగా ఇలా పీల్చేయడం చూస్తుంటే చాలా చాలా బాధాకరంగా ఉన్నది. కాబట్టి మేము విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, పెంచలేదు, పెంచలేదు అని మాట్లాడిన ఈ కూటమి నేతలందరికీ కూడా మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, కరెంటు బిల్లో ఎఫ్పిపిసిఏ బిల్ ఎందుకు వస్తుంది? ఒకప్పుడు యాభై రూపాయలు ఉన్న సర్ఛార్జీ నూట యాభై రూపాయలుగా ఎందుకు అయింది? ఎఫ్పిపిసిఏ రెండు వేల ఇరవై సంవత్సరం నాటికి, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నాటికి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు మీరు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు? టర్నప్ ఛార్జెస్ ని మీరెందుకు కరెంటు బిల్లో వస్తుంది? మరి ఈ అంశాలన్నిటికి కూడా కూటమి నేతలందరూ కూడా సమాధానం చెప్పాలి. మొత్తానికి ఈ రాష్ట్ర ప్రజలకి విద్యుత్ భారం, విద్యుత్ ఛార్జీల భారం పదహైదు వేల నాలుగు వందల యాభై కోట్లని ప్రజల మీద మోపి ఆనందాన్ని అనుభవిస్తున్న ఈ కూటమి నేతలు కరెంటు బిల్లు ఈ అంశాలన్నీ ఎందుకు వస్తున్నాయో చెప్తే బాగుంటుంది అని YSR Congress Party నుంచి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.